ఫ్రెండ్స్, బిగ్ బాస్ హిస్టరీలోనే బిగ్ బాస్ ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చాడు బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి. యాక్చువల్లీ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనేవి 7 to 8 wild card entries ఉంటాయని అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ బిగ్ బాస్ ఏం చేశాడంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని కూడా ఒక గేమ్ లాగా మార్చేసి ఫస్ట్ టైం బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళకి మీ వైల్డ్ కార్డ్స్ని మీరే ఆపుకోండి అని చెప్పడం గ్రేట్ విషయం. అంతేకాకుండా 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని మీరు ఆపే శక్తి ఉందా అంటే అక్కడ 12 మందిని ఆపగలిగితే సో సీజన్లో వీళ్ళే కదా కంటిన్యూ అయ్యేది. సో మధ్యలో నో ఎలిమినేషన్స్ ఉంటాయి, ట్విస్ట్లు ఉంటాయి, టర్న్స్ ఉంటాయి. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే 12 మంది వైల్డ్ కార్డ్స్ వస్తున్నారని ముందే చెప్పేశారు. సో 12 గేమ్స్ ఉంటాయి. ఎప్పటి వరకు? ఇంకొక 2 వారాల్లో, 2 వారాల్లో 12 గేమ్స్ అంటే వీక్కి 6 గేమ్స్ అని మనం అనుకోవచ్చు. ఓకే, ఆ 6 గేమ్స్లో ఎవరు ఎన్ని ఓడిపోతారు అంటే ఇక్కడ టీమ్సా లేకపోతే క్లాన్సా లేకపోతే మనుషులా పక్కన పెట్టేస్తే ఎవరో ఒకరు గెలవడం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి అది బిగ్ బాస్ సెలెక్ట్ చేసిన కంటెస్టెంట్సే గెలిస్తేనే బిగ్ బాస్ ఆ వైల్డ్ కార్డ్స్ని ఆపుతాడా, లేకపోతే నిజంగానే 12 మందిని పంపిస్తాడా, వీళ్ళు గెలిచినా గెలవకపోయినా అనేది తెలియట్లేదు. కానీ బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళకి మాత్రం పెద్ద సవాల్. 12 గేమ్లు వాళ్ళకి ముందే తెలిసిపోతున్నట్టు మణికంఠను ఆదిత్య ఇద్దరు డీకోడ్ చేసిన విధానం సూపర్ అని చెప్పాలి. అంటే 2 వారాల్లో 12 గేమ్లు ఖచ్చితంగా ఆడాలి. గేమ్కి ఒక కంటెస్టెంట్ ఆల్రెడీ చెప్పేశాడు కదా బిగ్ బాస్. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే క్లాన్ వైజ్ గేమా ఇండివిజువల్ గేమా? క్లాన్ వైజ్ గేమ్ అనుకోండి, అక్కడ ఏమవుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Sita clan versus Nikhil clan అంటే అదొక అందం. సీతా క్లాన్లో ఒకరిని సెలెక్ట్ చేసుకోవడం కానీ లేకపోతే నిఖిల్ క్లాన్లో ఒకరిని సెలెక్ట్ చేసుకోవడం కానీ చేస్తే అప్పుడు కథ మొత్తం అడ్డం తిరుగుతుంది అనమాట. అంటే వాళ్ళు ఇండివిజువల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిఖిల్కి షోల్డర్ పెయిన్ ఉంది, సో షోల్డర్కి సంబంధించిన టాస్క్ పెట్టాడు అనుకో బిగ్ బాస్, చేయలేడు కదా, అక్కడ నిఖిల్ ఓడిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఇట్లాగా ఎన్నో ట్విస్ట్లు టర్న్లు అసలు ఇంకా బిగ్ బాస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని నాకు అనిపిస్తుంది.